హలో ఎవ్రీవన్, నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician, Khammam. ఈరోజు మనం parkinson's వ్యాధి గురించి మాట్లాడుకుందాం. ఈ parkinson's వ్యాధి రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి అనేవి డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ parkinson's వ్యాధిని ఆయుర్వేదంలో కంపవాతం అంటాం. ఇది ముఖ్యంగా మన బ్రెయిన్లో డోపమిన్ అనే కెమికల్ ఏదైతే ఉంటుందో తగ్గిపోవడం వలన ఈ parkinson's వ్యాధి రావడం అనేది జరుగుతుంది. ఈ parkinson's వ్యాధికి గురైన పేషెంట్స్లో మన లక్షణాలు కనుక గమనించినట్లయితే కాళ్ళు చేతులు వనగడం ముఖ్యంగా విశ్రాంతి సమయంలో ఖాళీగా కూర్చున్నప్పుడు కనిపిస్తుంటాయి. అదేవిధంగా మనిషి స్లోగా అయిపోతారు. స్లోగా అయిపోవడం అంటే నడక స్లో అయిపోతుంది, మాట్లాడే స్పీడ్ తగ్గుతుంది, ఒకవైపు తిరగాలన్నా స్లోగా తిరుగుతుంటారు, రాయటం కూడా స్లోగా రాస్తుంటారు. మాస్క్ లైక్ ఫేసెస్ అంటే ఫేస్ అనేది ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా బాడీ మొత్తం స్టిఫ్ అయిపోతుంది, అంటే కాళ్ళు చేతులు బిగుసుకొని పోతాయి. అదేవిధంగా కనురెప్పలు మూయటం అనేది తగ్గుతుంది. సాధారణంగా మనం ఒక నిమిషంలో కనురెప్పలు 8 నుంచి 10 సార్లు మూస్తూ తెరుస్తాం. కానీ పార్కిన్సన్ గురైన పేషెంట్స్లో ఈ కనురెప్పలు ముయ్యడం అనేది దాదాపుగా తగ్గుతుంది. అదేవిధంగా మనిషి ముందుకు వంగిపోయి నడుస్తుంటారు. అదేవిధంగా వెనక నుంచి ఎవరో నెడుతున్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా నడవటానికి ప్రయత్నించి బ్యాలెన్స్ తప్పి పడిపోతుంటారు. నిద్రలేమి సమస్యలు, యాంగ్జైటీ, మతిమరుపు, మూత్ర సంబంధిత సమస్యలు, మలబద్ధకం ఇలాంటి లక్షణాలు ఈ parkinson's వ్యాధికి గురైన పేషెంట్స్లో మనం చూస్తుంటాము. ఈ parkinson's వ్యాధికి సంబంధించి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదం ప్రకారం ఈ parkinson's వ్యాధి రావడానికి ముఖ్యంగా వాతం యొక్క చలగుణంలో మార్పులు మరియు వాత ప్రకోపం దృష్టి వలన ఇది రావడం అనేది జరుగుతుంది. కనుక ఇక్కడ మనకు మెయిన్ ట్రీట్మెంట్ ప్రిన్సిపల్ వచ్చేసి వాతాన్ని తగ్గించడం. ఎప్పుడైతే ఈ వాత ప్రకోపం అనేది పీక్ లెవెల్స్కి వెళ్ళిపోయిందో ఇతర దోషాలు, ధాతువులు, ఇమ్యూనిటీ అనేది వీక్ అయిపోతుంది. కనుక వాత శమనం అంటే వాతాన్ని తగ్గించడంతో పాటు బృంహణ చికిత్సలు అంటే స్ట్రెంథనింగ్ ట్రీట్మెంట్స్ ఈ parkinson's పేషెంట్స్లో మనం చేయాల్సి ఉంటుంది. కానీ వీటిలో ముఖ్యంగా నోటి ద్వారా వేసుకునే మందులతో పాటు కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్స్ అనేవి వీటిలో బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా అభ్యంగ ట్రీట్మెంట్, స్వేద ట్రీట్మెంట్, షష్టిక శాలిపిండ స్వేద ట్రీట్మెంట్, దారా ట్రీట్మెంట్, పత్రపొటలి స్వేద ట్రీట్మెంట్, వస్తి ట్రీట్మెంట్, శిరోధార ట్రీట్మెంట్. ఉదాహరణకు మన అభ్యంగ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇది వాతాన్ని తగ్గించడానికి, బలాన్ని చేకూర్చడానికి, స్టిఫ్నెస్ని తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా స్వేద ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఆ స్టిఫ్నెస్ని తగ్గించడానికి, ఆ హెవీనెస్ని తగ్గించడానికి, parkinson's పేషెంట్ చల్లగాల్లో తిరిగినప్పుడు ఇంకా స్టిఫ్ అయిపోతుంది, దాన్ని తగ్గించడానికి ఈ స్వేద ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. ఈ శిరోధార ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఏదైతే డిప్రెషన్ ఉంటుందో, యాంగ్జైటీ ఉంటుందో, నిద్రలేమి సమస్య ఉంటుందో, మతిమరుపు ఉంటుందో, వీటిని అన్నింటినీ ట్రీట్ చేయడానికి ఈ శిరోధార ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. ఈ వస్తి ట్రీట్మెంట్ ముఖ్యంగా వాతాన్ని తగ్గించడంతో తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎప్పుడైతే ఈ వాతం తగ్గిందో ఇతర దోషాలు, ధాతులు అన్నీ నార్మల్ లెవెల్లో మెయింటైన్ అవుతాయి. అదేవిధంగా ఈ వస్తి ట్రీట్మెంట్లో మనం ఏదైతే ఈ పార్కిన్సన్స్ రావడానికి కారణమైన లో డోపమిన్ లెవెల్స్ ఏదైతే ఉంటుందో వాటిని న్యాచురల్గా పెంచడానికి కొన్ని మోషన్ రూపంలో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ట్రీట్మెంట్కి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అదేవిధంగా మా దగ్గరికి వచ్చిన ఓపీ పేషెంట్స్కి ఈ ట్రీట్మెంట్తో పాటు కొన్ని వాతాన్ని తగ్గించే అంటే పార్కిన్సన్స్ వ్యాధికి సంబంధించి ఈ డైట్ చార్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కనుక ఎవరైతే ఈ పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you, thank you all.